Iran తన కరెన్సీ అయిన రియల్ పతనం కారణంగా చారిత్రాత్మక వ్యతిరేక పాలన ప్రదర్శనలో చిక్కుకుంది. ఈ అస్థిరత సైనిక జోక్యంపై అధ్యక్షుడు ట్రంప్ యొక్క స్పష్టమైన బెదిరింపులతో కలిసి ఇస్లామిక్ రిపబ్లిక్ను పతనమంచుకు నెట్టివేసింది. ఇది భారతదేశం యొక్క కీలక భాగస్వామిని తీవ్రమైన భౌగోళిక రాజకీయ ప్రమాదకర జోన్గా మార్చింది. ఖమేనీ పాలనా పతనం యునైటెడ్ స్టేట్స్పై భారతదేశం యొక్క వ్యూహాత్మక ఆధారపడటాన్ని విపత్కరంగా పెంచుతుంది. ఈ ప్రాంతంలో న్యూఢిల్లీ కష్టపడి సాధించిన స్వయం ప్రతిపత్తిని ప్రభావవంతంగా నిర్వీర్యం చేస్తుంది. దాదాపు ఒక దశాబ్దం పాటు పాకిస్తాన్ను దాటవేసి పాశ్చాత్య ఆధిపత్య పరిధికి వెలుపల పనిచేసేలా ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియాకు స్వతంత్ర వాణిజ్య జీవనాధారాలుగా చాబహార్ ఓడరేవు మరియు అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ ఐఎన్ఎస్టీసీలను భారతదేశం ఎంతో నిశితంగా అభివృద్ధి చేసింది. ఈ ప్రాజెక్టులు అమెరికా అనుమతి కంటే టెహ్రాన్తో ఉన్న ద్వైపాక్షిక నమ్మకంపై పనిచేసే భారతదేశ సార్వభౌమ ద్వారాలు. పాలన మార్పు, ముఖ్యంగా యుఎస్ జోక్యంతో లేదా పాశ్చాత్య అనుకూల ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడటం వల్ల ఈ ఆస్తుల వ్యూహాత్మక విలువ తక్షణమే పోతుంది. యురేషియాకు ఒక ప్రత్యేకమైన అలీన మార్గాన్ని కలిగి ఉండటానికి బదులుగా వాషింగ్టన్ పర్యవేక్షణలో ఉన్న కారిడార్పై పనిచేయాల్సిన పరిస్థితి భారతదేశానికి ఏర్పడుతుంది. మౌలిక సదుపాయాలు ఉంటాయి, కానీ రాజకీయ పరపతి మాయమవుతుంది. దీనివల్ల భారతదేశ కనెక్టివిటీ ఆశయాలు పూర్తిగా అమెరికా విదేశాంగ విధానం యొక్క ఇష్టాయిష్టాలకు మరియు భవిష్యత్తు ఆంక్షల లోబడి ఉంటాయి. అమెరికాపై ఈ బలవంతపు ఆధారపడటం తీవ్రమైన వ్యూహాత్మక ఎదురుదెబ్బవుతుంది, ఎందుకంటే ప్రాంతంలో వాషింగ్టన్ ప్రయోజనాలు న్యూఢిల్లీ ప్రయోజనాలతో అరుదుగా మాత్రమే సరిపోలుతాయి. ఖమేనీ అనంతర ప్రభుత్వం పాశ్చాత్య దేశాలతో చేతులు కలిపితే టెహ్రాన్లో భారతదేశం అనుభవించిన ఏకైక వ్యూహాత్మక లోతు పాకిస్తాన్ను సమతుల్యం చేయడానికి తరచుగా ఉపయోగించబడేది తుడిచిపెట్టుకుపోతుంది. అమెరికా చారిత్రాత్మకంగా పాకిస్తాన్తో ద్వంద్వ సంబంధాన్ని కొనసాగిస్తోంది మరియు యుఎస్ అనుకూల Iran ఇస్లామాబాద్తో సంబంధాలను సాధారణీకరించుకోవటానికి ఒత్తిడికి లోనవుతుంది. ఇది భారతదేశ చుట్టుముట్టే వ్యూహాన్ని బలహీనపరుస్తుంది. ఇంకా ఐఎన్ఎస్టిసి రష్యా మరియు భారతదేశం చేత నడిపించబడే సూయజ్ కాలువకు ఆంక్షల రహిత ప్రత్యామ్నాయంగా భావించబడింది. టెహ్రాన్లో అమెరికా అనుకూల మార్పు ఈ రష్యన్ సంబంధాన్ని తెంపివేస్తుంది, ఆధిపత్య వ్యతిరేక వాణిజ్య మార్గంగా కారిడార్ ప్రయోజనాన్ని సమర్థవంతంగా చంపుతుంది. ఐఎన్ఎస్టిసి యొక్క అసలు తర్కాన్ని వదిలివేసి, పాశ్చాత్య శక్తులచే పర్యవేక్షించబడే, నియంత్రించబడే లేదా ఆంక్షలకు గురయ్యే మార్గాలపై ఆధారపడటానికి భారతదేశం బలవంతం చేయబడుతుంది. తద్వారా న్యూఢిల్లీ తాను తప్పించుకోవాలని కోరుకున్న భౌగోళిక రాజకీయ నిర్మాణంలోనే చిక్కుకుపోతుంది. ఆర్థికంగా ఈ పరివర్తన కాలం భారతదేశానికి ఎంతటి శిక్షను విధిస్తుందంటే, అమెరికా ఎంత సహాయం చేసినా అది త్వరగా భర్తీ కాలేదు. పాలన పతనం యొక్క గందరగోళం హార్ముజ్ జలసంధిని మూసివేసే అవకాశముంది. ఇది ప్రపంచ చమురు ధరలను వినాశకరమైన స్థాయిలకు పెంచుతుంది. తన ముడి చమురులో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ దిగుమతి చేసుకునే దేశంగా భారతదేశం తక్షణమే చెల్లింపుల సమతుల్యత సంక్షోభం, పెరుగుతున్న ద్రవ్యోల్బణం మరియు రూపాయి విలువ పతనాన్ని ఎదుర్కొంటుంది. అమెరికా చివరికి చమురు ప్రవాహాన్ని స్థిరీకరించినప్పటికీ, మధ్యంతర ఆర్థిక నష్టం భారతదేశ వృద్ధిరేఖను దెబ్బతీస్తుంది. అంతేకాకుండా, పడిపోతున్న పాలన మిగిల్చిన శూన్యంలో Iran తూర్పు సరిహద్దులో సున్నీ ఉగ్రవాద ప్రాక్సీలకు మద్దతు ఇవ్వడానికి పాకిస్తాన్ ఈ గందరగోళాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది చాబహార్లో భారతదేశ పెట్టుబడుల భౌతిక భద్రతను బెదిరించే కొత్త ఉగ్రవాద ముప్పును సృష్టిస్తుంది. అంతిమంగా పాలన పతనం భారతీయ ప్రయోజనాలకు విముక్తిని వాగ్దానం చేయదు. ఇది స్వతంత్ర భాగస్వామిని కోల్పోవడాన్ని మరియు ప్రాథమిక ఇంధన మరియు వాణిజ్య అవసరాలను రక్షించుకోవడానికి అమెరికా భద్రతా హామీలపై అవమానకరమైన ఆధారపడటాన్ని సూచిస్తుంది.